నాగర్‌కర్నూల్ జిల్లా కల్వకుర్తిలో ఓ అతిపెద్ద బెలూన్ కలకలం రేపింది. ఆకాశం నుంచి సడన్ గా తర్నికల్ గ్రామ సమీప పొలాల్లో ఓ భారీ బెలూన్ పడిపోయింది. దీంతో చుట్టుపక్కల గ్రామాల జనం ఆందోళనకు గురయ్యారు. అయితే బెలూన్ కూలిపోయిన కాసేపటికి టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్ కు చెందిన సైంటిస్టులు, అధికారులు అక్కడికి చేరుకున్నారు. వాతావరణ మార్పులు, నక్షత్రాలపై పరిశోధన కోసం ప్రయోగించిన బెలూన్ అని, దీంతో ఎలాంటి ముప్పు లేదని వివరించడంతో గ్రామస్తులలో ఆందోళన తగ్గింది. శనివారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో పరిశోధన కోసం ఈ భారీ బెలూన్ను ఆకాశంలోకి ఎగరవేసినట్లు అధికారులు తెలిపారు. ఈ తరహా బెలూన్ల ప్రయోగం గతంలోనూ చేసినట్లు అధికారులు తెలిపారు. వీటితో ఎలాంటి ప్రాణహాని ఉండదని అధికారులు వివరించారు.
ల్యాబ్ అసిస్టెంట్గా చేస్తున్నాను. సో నిన్న సాయంత్రం అంటే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి మేము సైంటిఫిక్ బెలూనింగ్ లాంచ్ చేయడం జరుగుతుంది. అయితే రెండు గంటల నుంచి స్టార్ట్ అయిన ప్రోగ్రాము ఈవినింగ్ వరకు, అంటే మా ఆపరేషన్స్ కొన్ని ఉంటాయి, ఆ ఆపరేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ పదకొండు గంటలకు లాంచ్ చేయడం జరిగింది. ఈ సైంటిఫిక్ బెలూనింగ్ యాక్చువల్గా ఏంటంటే వాతావరణ పరిశోధనల గురించి ఎక్కువ పరిశోధనలు చేస్తూ ఉంటారు. స్పెషల్గా ఇది స్టార్ పైన రీసెర్చ్ చేయడం జరిగింది. సో మా చైర్మన్ సాబ్ చైర్మన్ గారిది యాక్చువల్గా ఈ పరిశోధనలు అంతా అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఫ్లోటింగ్ ఇది థర్టీ టూ కిలోమీటర్స్ వరకు హైట్ వెళ్ళిందండి. ఈ థర్టీ టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఆ థర్టీ టూ కిలోమీటర్స్ వాళ్ళకి కావాల్సిన డేటా రిసీవ్ అయిపోయిన తర్వాత దాన్ని కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. బెలూను అండ్ పేలోడ్ సపరేట్గా కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఆ బెలూన్ ఆ రెండింటిని సపరేట్ చేసే టైంలో ఏంటి అంటే గూగుల్ మ్యాప్ ద్వారా మా కంట్రోల్ రూమ్ నుంచి, మా ఆఫీస్లో ఉన్న కంట్రోల్ రూమ్ నుంచి ఓపెన్ ఏరియా అంటే ten ten to five kilometres మధ్యలో ఉన్నటువంటి ఓపెన్ ఏరియా, సేఫ్ ఏరియా, గ్రామాలు లేనటువంటి ప్లేస్లో ఎక్కడ పడుతుంది అని చెప్పి చూసి సైంటిస్టులు అంటే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అక్కడ ఉంటారు కాబట్టి ఆ ఏరియాలో కట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే బెలూను ఈ పేలోడు రెండు సపరేట్ అయిపోయి బెలూన్ ఎక్కడైతే కట్ ఆఫ్ చేస్తామో ఆ దగ్గరలో వన్ టూ కిలోమీటర్స్ దగ్గరలో పడిపోతుంది. ఆ పేలోడ్ వచ్చేసి ఏంటంటే బెలూన్ పారాషూట్ ద్వారా ఫ్రీ ఫాల్ అవ్వకుంటూ నెమ్మదిగా ఓపెన్ ఏరియాలో పడిపోతుందండి. ఇది ప్రాణహాని కానీ అలాంటివి ఏం జరగకుండా సేఫ్ ప్లేస్లో లాంచ్ అయ్యే విధంగా మేము చూస్తూ ఉంటాం. ఇలాంటి చాలా బెలూన్స్ ఇప్పటివరకు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బెలూన్స్.